జై శ్రీరామ్ గురువు గారండి. ఇప్పుడు ఆత్మ అనుభవిస్తుంది కదండి శుభాశుభ కర్మఫలాల్ని. మరి శరీరానికి రోగం వస్తుంది కదండి కర్మ ఫలితంగా, అప్పుడు కూడా ఆత్మే అనుభవిస్తుందంటారా, శరీరం అనుభవిస్తుందంటారా అండి?
సో ఇప్పుడు నువ్వు అడిగిన ఈ సందర్భంలో ఆత్మ అంటే మనస్సు అనమాట.
ఆత్మ అంటే మనసు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి
హ్మ్. హ్మ్.
శరీరం అంటే ఆ మనస్సు యొక్క నిశ్చయం.
హ్మ్.
ఇక్కడ నిశ్చయం అనేది నీ జీవిత రూపాన్ని తీసుకుంటుంది, అంటే నీ శరీర రూపాన్ని తీసుకుంటుంది.
హ్మ్.
శరీరం ఏముంటుంది, దాంట్లో వేడి చల్లదనం వాటిని తెలియజేస్తుంది. కానీ లోపల సుఖదుఖాల అనుభవం కలిగేది మనసుకు మాత్రమే.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అంటే సంకల్పము,
వికల్.
సంకల్పము మనస్సు అనే రెండు మాటలు ఉన్నాయి కదా.
హ్మ్.
సంకల్పం యొక్క ఆత్మ మనస్సు,
హ్మ్.
ఆత్మ యొక్క ఆకారం సంకల్పం, అంటే మనస్సు యొక్క ఆకారం సంకల్పం.
హ్మ్.
సో ఆకారం ఏముంది, వస్తాయి పోతాయి.
హ్మ్.
మనసు మాత్రం ఎప్పుడూ ఉంటుంది.
అవునండి.
సో మనస్సే అన్నిటినీ కల్పిస్తుంది, వాటిలో ఇరుక్కుంటుంది, ఆలోచన చేసి గురుసేవ చేసి బయటకు వస్తుంది.
హ్మ్.
బయటకు వచ్చిన మనసు మరలా బాధపడదు.
ఆ! ఆ!
ఒక సముద్రం ఎదురుగా వెళ్తాం, బీచ్కి వెళ్తుంటాం కదా మనం,
హ్మ్.
అక్కడ కూర్చుంటాం ఒడ్డుకు వెళ్ళి ఆ ఇసుకలో.
హ్మ్.
ఏం కనిపిస్తుంది అక్కడ? అనంత జలరాశి,
హ్మ్.
నిరంతరంగా వస్తూ ఉన్న అలలు, ఆ హోరు, ఇది అక్కడ ఉండేది మనకి దృశ్యం. ఎవరైనా దాంట్లోకి దగ్గరగా వెళ్ళారా అల లోపలికి లాగేసుకుంటుంది. ఒడ్డును కూర్చొని చూసేవాడికి మాత్రం ఆనందంగా ఉంటుంది. ఆ సంసార సాగరాన్ని ఈది ఒడ్డుకు చేరుకొని కూర్చొని చూసేవాడికేమో ఆ సంసారం, ఆ సముద్రం ఏమీ చేయలేదు. అంత దూరం ఈది వచ్చాడు కాబట్టి వాడు దూకినా ఏమీ కాదు.
హ్మ్.
అర్థమైంది?
అర్థమైంది.
అలా కాకుండా ఈత రాదు, ఒడ్డును కూర్చొని చూద్దామని చెప్పి అనుకున్నాడు అనుకో, ప్రమాదవశాత్తు సంసారంలో మునిగిపోతాడు. అప్పుడేమవుతుంది?
చస్తాడు.
హ్మ్.
అంతేగా, ఏముంది అందులో?
అంతే.
ఈత రాదు కాబట్టి చచ్చిపోతాడు.
అవును.
అది వినాశనాన్ని పొందడం అంటే.
హ్మ్.
కాబట్టి సంసార సముద్రాన్ని ఈదటం ఎలా తెలియాలి, ఒడ్డుకు చేరటం ఎలా తెలియాలి? ఒడ్డుకు చేరిన తర్వాత ఆస్వాదించవచ్చు, లేకపోతే అందులో దుమికినా కూడా నీకేమీ ఈత వచ్చు కాబట్టి భయం లేదు. ఇప్పుడు ఈత రాకుండా కూర్చొని ఉన్నాం మనం అందరం.
హ్మ్. హ్మ్.
ఈ సంసార సముద్రాన్ని ఈదుతున్నాం అంటున్నాం కానీ ఒడ్డు కనపడని స్థితిలో ఉన్నాం.
హ్మ్.
ఒడ్డు కనపడితే కదా ఈత వచ్చినట్లు లెక్క.
అవునండి.
అది ఇప్పుడు మనందరి పరిస్థితి.
హ్మ్.
ఎవరన్నా బయటపడిన వాళ్ళు ఉన్నారేమో చూసుకొని వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు బయట వేస్తారు.
హ్మ్.
నువ్వు లేదా లేదు, అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
స్వామిని పట్టుకోవటమే స్వామి.
అదే ఆ ఈతగాడిని పట్టుకుంటే ఈత నేర్పి బయటకు ఒడ్డు చూపిస్తాడు. ఒడ్డు చూసిన తర్వాత ఇంక నీ ఇష్టం, నువ్వు ఒడ్డునే కూర్చో, సముద్రంలో ఉండు అని ఆయన ఏం చెప్పరు. ఇక నీకు ఈత వచ్చు, ఒడ్డు చూసావు, నీకు అది పరిచయం అయింది, ఇంక నీ ఇష్టం, నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, నీకు భయం ఏముంది, ఇంక నీకు చావు లేదు.
అనందాది నారాయణ చిదంబర శ్రీ నారాయణ సువేద స్వరూప నారాయణ గురు రామ్ గురు రామ్ నారాయణ సుసంగ గంగా నారాయణ శ్రీనిధి సంగ నారాయణ.